నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
పెద్దల సభల రోల్ కీలకమే. కేంద్రంలో రాజ్యసభకు ఉన్న ప్రాధాన్యత రాష్ట్రాల్లో శాసన మండలకు ఉంటుందని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, శాసన మండలి సభ్యుడు యనమల రామకృష్ణుడు అన్నారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో పట్టభద్రుల నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మద్దతుగా గుంటూరులో పట్టభద్రుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మద్దతుగా పట్టభద్రులు ఆత్మీయ సమావేశం నిర్వహించడాన్ని స్వాగతించిన యనమల రామకృష్ణుడు ఆలపాటి భారీ మెజారిటీతో గెలుపొందడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంలో ఎగువ సభల పాత్ర కీలకంగా ఉంటుందని పేర్కొన్న యనమల రాజ్యసభ శాశ్వతమని, అయితే శాసన మండళ్లు ఆయా రాష్ట్ర ప్రభుత్వాల దయాదాక్షిణ్యాలపై ముడిపడి ఉన్నాయని, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదన్నారు. రాజ్యసభ మాదిరిగానే శాసన మండళ్లు శాశ్వత సభలుగా ఉండాల్సిన అవసరాన్ని యనమల నొక్కి చెప్పారు. ఈ అంశాన్ని పార్లమెంటు స్టాండింగ్ కమిటీ అధ్యయనం చేసిందని, సాధ్యమైనంత తొందరగా కేంద్ర ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోవాలని యనమల కోరారు.
రేపు రాబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ తరఫున మన అందరికీ కూడా చాలా సన్నిహితులు, ప్రత్యేకంగా నాకు చాలా స్నేహితులు, సన్నిహితుడు కూడా. అందుచేతే నేను దాదాపు ఈ కార్యక్రమానికి తప్పకుండా రావాలంటే రావటానికి కారకులైనటువంటి మన సోదరుడు, మిత్రుడు ఆలపాటి రాజా గారు, ఎక్స్ మినిస్టర్. అదేవిధంగా ఆయన నాకు దాదాపు పార్టీలో కానీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ కలిసి పనిచేశాం. చాలా డైనమిజం ఉన్నటువంటి లీడర్. అటు గవర్నమెంట్లో పనిచేసినప్పుడు కానీ ఇటు పార్టీలో ఏ పదవి లేకపోయినప్పటికీ కానీ ప్రజల యొక్క మన్నల్ని, సహచర నాయకుల యొక్క మన్నల్ని పొందినటువంటి నాయకుడు. అదేవిధంగా మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి ఈ రోజున గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ సెగ్మెంట్కి ఆయన అభ్యర్థిగా పోటీ చేయడం, మీరందరూ కూడా ఆయనకి ఇంత భారీ ఎత్తున సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం.
మనకి రెండు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీస్, ఒకటి కృష్ణా గుంటూరు, రెండోది ఈస్టు వెస్ట్. మాది కూడా బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా ఈ రెండు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీస్ కూడా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలుస్తారనేటువంటిది ఈరోజు మీ అందరి యొక్క అభిమానం చూస్తూ ఉంటే అర్థమవుతుంది. చాలా భారీ ఎత్తున మెంబర్షిప్ చేశారు. కౌన్సిల్ అనేటువంటిది చాలా కౌన్సిల్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుచేతంటే కొన్ని సందర్భాల్లో కౌన్సిల్ బ్రహ్మాండమైన రోల్ ప్లే చేస్తుంది, కొన్ని సందర్భాల్లో అసెంబ్లీ రోల్ ప్లే చేస్తుంది. అయితే నేను మొదటి నుంచి కూడా చెప్తూ ఉన్నా, అక్కడ కేంద్రంలో రాజ్యసభ, ఇక్కడ రాష్ట్రాల్లో వచ్చేటప్పటికి కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే కౌన్సిల్ ఉంది, కొన్ని రాష్ట్రాల్లో కౌన్సిల్ లేదు కొన్ని కారణాల వల్ల. అయితే రాజ్యసభ పరిధిలో ఉన్నట్టుగానే రాజ్యసభను ఏ విధంగా అయితే రాజ్యాంగం పర్మనెంట్ సభ కింద పెట్టడం జరిగిందో, కౌన్సిల్లో ఆ అవకాశాలు ఇవ్వలేదు రాజ్యాంగంలో. ఎందుచేతంటే ఎప్పుడైనా క్లాష్ వచ్చినప్పుడు అసెంబ్లీ నిర్ణయాలే ప్రయారిటీ అవుతున్నాయి తప్ప కౌన్సిల్కి అంత ప్రాధాన్యత ఉండదు. మరి ఆ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగంలో ఎందుకు డిఫరెన్సు పెట్టారో తెలియదు, కానీ డిఫరెన్స్ ఉండవలసినటువంటి అవసరం లేదు. ఎంచేతంటే అసెంబ్లీ రూలింగ్ పార్టీ ఉండాలనుకుంటూ ఉంటుంది, కౌన్సిల్ లేకపోతే వద్దనుకుంటే మానేస్తారు అసెంబ్లీలో ఒక రిజల్యూషన్ పాస్ చేసి. ఈ సిస్టమ్ అనేటువంటి ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. ఉంటే పర్మనెంట్గా ఉండాలి, లేకపోతే పర్మనెంట్గా ఉండా లేకుండా ఉండాలి. అదేవిధంగా రాజ్యసభలాగే మొత్తం భారతదేశంలో ఒక యూనిఫారం అయినటువంటి సిస్టాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఎంచేతంటే రాజ్యసభకి ఏవైతే విధాన నిర్ణయాలు ఉన్నాయో, ఏ విధంగా అయితే ప్రావిజన్స్ ఉన్నాయో రాజ్యాంగంలో, ఆ సిమిలర్ ప్రావిజన్స్ తోటే కౌన్సిల్ కూడా ఉంటే పర్మనెంట్గా ఉండటానికి అవకాశం ఉంది. ఇది ఆల్రెడీ పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ మీద ఉంది, కమిటీ ముందు ఉంది. ఇది రాష్ట్రాలకి స్వేచ్ఛ ఇవ్వాలా, లేకపోతే పర్మనెంట్గా ఉంచాలా, లేకపోతే పర్మనెంట్గా తీసేయాలనే దాన్ని స్టడీ చేశారు. ఆ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ రిపోర్ట్ కూడా ఉంది. అంచేత దీన్ని కేంద్ర ప్రభుత్వం, అక్కడ కూడా మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం దీన్ని పాజిటివ్గా చూసి కౌన్సిల్ మీద ఒక పర్మనెంట్ అయినటువంటి ఒక ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంచేత కౌన్సిల్ కూడా ఇంచుమించు మన దగ్గర టీచర్స్ నుంచి వస్తారు, గ్రాడ్యుయేట్స్ నుంచి వస్తారు, అదేవిధంగా లోకల్ బాడీస్ నుంచి వస్తారు, ఎమ్మెల్యేస్ నుంచి వస్తారు, ఇలాగ ఐదు సెక్షన్స్ నుంచి వస్తారు. ఇంటలెక్చువల్స్, గవర్నర్ నామినేషన్స్ కూడా ఉంటాయి. ఈ ఐదు రకాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు కూడా ప్రజల్లో నుంచి వచ్చేవాళ్ళే, డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినప్పటికీ కూడా. అంచేత బోత్ సభల్ని ఒకే విధంగా చూడవలసిన అవసరం ఉంది.
రాజ్యసభ పరిధిలోనే రాజ్యసభలో ఉన్నటువంటి ప్రావిజన్స్ రాజ్యసభ ఏ విధంగా అయితే పర్మనెంట్ స్థాయి ఉందో అదేవిధంగా ఏ రాష్ట్రాలు పెట్టుకున్నప్పుడు కూడా అది కూడా కౌన్సిల్లో పర్మనెంట్ స్థాయి ఉండాలి తప్ప గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక గవర్నమెంట్ వస్తే ఉంచడం, ఒక గవర్నమెంట్ వస్తే తీసేయడం అనేటువంటి సిస్టమ్ ఈ ప్రజాస్వామ్యం చేయటం అనేది కూడా మరొకసారి ఈ సందర్భంగా మనవి చేస్తూ మన ఆలపాటి రాజాకి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఆయన ఈ అవకాశాన్ని నాకు పిలిచినందుకు కూడా ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి పార్టీ నేతలు, కూటమి నేతలు అందరికీ కూడా మరొకసారి నాకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.